Audio Jungle.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించి ఈ విధంగా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. రండి, ఈరోజు దేవునికి వాక్యం విందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు అని ప్రేరేపించిన మాట ఏంటంటే, దేవుని యందు నమ్మిక ఉంచుము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ గమనించండి, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, దేవుని యందు నమ్మిక ఉంచుము. పరిశుద్ధ గ్రంథము నుంచి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం మాట చూద్దాం. సుఖమును అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందు నమ్మికించుడని ఆజ్ఞాపించుము. దేవుడికి మహిమ కలుగునగాక. ఈరోజు దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న మీతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని సేవకుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, వారిని నా యందు నమ్మికించమని చెప్పు. ఈ రోజున దేవుని మందిరికి వస్తా వెళ్తున్నాం. ఈరోజు నువ్వు దేవుని స్తుతిస్తున్నావు, దేవుని నమ్ము దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తున్నావు. నీ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో ఒక చిన్న కష్టం వచ్చింది, చిన్న బాధ వచ్చింది. నువ్వు ఎవరి మీద నమ్మకం ఉంచుతున్నావు? దేవుని మీద నమ్మకం ఉంచుతున్నావా? లోకం మీద నమ్మకం ఉంచుతున్నావా? దేవుడి మీద నమ్మిక ఉంచుతున్నావా? మనుషుల మీద నమ్మిక ఉంచుతున్నావా? దేవుడి మీద నమ్మిక ఉంచుతున్నావా? స్నేహితుల మీద నమ్మిక ఉంచుతున్నావా? ఏదేమైనా కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు చెప్పన్న మాట ఏంటంటే, నా యందు నమ్మిక ఉంచమను. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న అంశం ఏంటంటే, దేవుని యందు నమ్మిక ఉంచుము. ఈరోజు దేవుని బిడ్డ గమనించి, ఎందుకు ఆయన యందు నమ్మిక ఉంచాలి? దేవుడి యందు నమ్మిక ఉంచితే ఏం జరుగుద్ది? దేవుడు ఎందుకు నా యందు నమ్మిక ఉంచమని ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు అని అంటే, ఆయన యందు నమ్మిక ఉంచితే ఏం జరుగుద్ది అంటే, చదవబడిన లేఖన భాగంలో తిమోతి రాసిన మొదటి పత్రిక మనం చదివిన మూలవాక్యం ఆరవ అధ్యాయం పదిహేడు వచ్చిన మాట, ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారు సుఖముగా ఉంటారు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారంటే, ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారంటే సుఖంగా ఉంటారు. దేవుడి యందు నమ్మిక ఉంచిన వారు సుఖముగా క్షేమముగా ఉంటారని లేఖనాలు చెప్పబడుతున్నాయి. మరి ఎవరెవరిని ఎందుకు నమ్ముతున్నావు? ఈ రోజున దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి, దేవుని ప్రభావం, దేవుడు ఎంత గొప్పవాడు నీకు తెలుసు. అయినా చిన్న చిన్న సమస్య వచ్చినప్పుడు నీ మనసు ఎవరెవరి మీదకి వెళ్తుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు, దేవుని యందు నమ్మిక ఉంచుము. ఆయన యందు నమ్మిక ఉంచితే ఏం జరుగుద్దంటే, ఆయనంట వారినంట వారు సుఖముగా ఉంటారు. రెండవది, ఆయన యందు నమ్మిక ఉంచితే ఏం జరుగుద్దంటే, అపోస్తలుడైన పౌలు తిమోతి చెప్తున్నాడు, అయ్యా నువ్వు వెళ్తున్నావు కదా సేవకి, నీకు ఎదురు నీకు ఎదురైన వాళ్ళని, నీకు వచ్చే నీ దగ్గరకు వచ్చే వాళ్ళకి చెప్పు, వాళ్ళకి ఎలాంటి పరిస్థితి వచ్చినా నమ్మిక ఉంచమని చెప్పు అని తిమోతి గారికి పౌలు గారు చెప్తున్న మాటలు ఇవి.
నేను చెప్పే కదా, దేవుని బిడ్డ గమనించండి, ఆయన ఎందు నమ్మిక ఉంచితే మొదటిగా సుఖంగా ఉంటారు. రెండవదంట ఆయన ఎందు ఎవరైతే నమ్మికిస్తారో వారికంటే దేవుడు ధారాళంగా దయచేస్తాడంట. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రోజున దేవుడి యందు నమ్మిక ఉంచితే రెండు కార్యాలు చేస్తానని దేవుడు చెప్తున్నాడు. ఒకటి, వారంట సుఖంగా ఉంటారు. రెండవదంట ఆయన ఎందు ఎవరైతే నమ్మిక ఉంచి దేవుడిని అడుగుతారో వారికంటే ధారాళముగా దేవుడు ఇస్తాడు. ఏది కొదవైందో, ఏది కొరతగా ఉందో, ఏది లోటుగా ఉందో, ఏది తక్కువగా ఉందో, ఏదైనా సరే నీకు తక్కువ ఉన్న దేవుడి యందు నమ్మికించి దేవునికి చెప్పుకుంటే దేవుడు నీకు ధారాళంగా దేవుడు దయచేయనుగాక. దేవుని బిడ్డ గమనించండి. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా యందు నమ్మికించుమనయ్యా. ఆయన యందు నమ్మికిస్తే ఏం జరుగుతుందో రెండు విషయాలు చెప్పాను. ఒకటి సుఖంగా ఉంటారు, రెండవది ధారాళంగా దేవుడు అంటే వారికి దయచేస్తాడు. ఇంకో మాట నేను చెప్పాలి ఏంటో తెలుసా? ఆయన ఎందు నమ్మికిస్తే అసలు ధారాళంగా దేవుడు ఏమిస్తాడు, ధారాళంగా దేవుడు ఏం అనుగ్రహిస్తాడు అని మీరు పరిశీలన చేస్తే ఆయన ధారాళంగా ఇచ్చేదేంటో ఒక్క మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో దినవృత్తాంతాల మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం తొమ్మిది పది వచ్చిన మాట చూడండి. మనమంట మనము చేసిన దాన్ని ఆయన మనకి ధారాళంగా ఇస్తాడు. మనం ఏమైతే మనం చేస్తామో ఆయన మనకి ధారాళంగా దేవుడు దాన్ని ఇస్తాడంట. అందుకే దేవుడు అంటున్నాడు, నా యందు నమ్మిక ఉంచమని దేవుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డలు గమనించండి, ఈ వాక్యం విన్న తర్వాత నీకు ఎంత కష్టం వచ్చినా, ఎంత శోధన వచ్చినా, ఎంత బలహీనత వచ్చినా, అందరూ నీకు శత్రువులు అయిపోయినా, అందరూ నీ మీద దాడి చేసినా, నీ నమ్మకం దేవుడి మీద ఉండాలి. దేవుడి యందు నమ్మిక ఉంచు, దేవుడు నీకు అండగా నిలబడతాడు. దేవుడి యందు నమ్మిక ఉంచు, దేవుని పక్షాన ఉంటాడు. ఆయన యందు నమ్మిక ఉంచితే ఏం జరుగుతుందో తెలుసండి? సుఖంగా ఉంటారు. రెండోది, ధారాళంగా దేవుడు వారికి ఇస్తాడంట. ధారాళంగా ఇచ్చేది ఏంటి తెలుసా? ఒకే ఒక మాట చెప్తున్నాను, నీవు మన మనవి చేసిన దాన్ని దేవుడు ధారాళంగా పోతున్నాడు. భయపడమకు, ఆయన యందు నమ్మికించు, దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. దేవుడి మాట దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపజేసి నీ యందు నమ్మిక ఉంచుతున్నారు. నమ్మిక ఉంచిన ప్రతి బిడ్డకి ధారాళముగా మీరు దయచేసి సుఖముగా నిలబెట్టమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు పేట మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.